ఇప్పుడు మనం జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ ఫైవ్లో ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్టే ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లు సినిమాకు సంబంధించిన ప్రజలు ఇదే ప్లేస్లో ఇక్కడ రోజుకు వెయ్యి పైన ఉండే జనాలు ఈరోజు కనబడతలేదని మనకు విచిత్రంగా ఉంది. జనాలు పండుగ సందర్భంగా ఆంధ్రాకి వెళ్ళడం జరిగింది. ఇది చూసుకున్నట్టయితే మన అన్నపూర్ణ స్టూడియో స్టూడియో ముందు ఎప్పుడు సెట్ వర్క్ వాళ్ళు కానీ, ఆ లైట్ మెయిన్ డిపార్ట్మెంట్లు కానీ ప్రతి ఒక్కరూ ఈ సినిమాకు సంబంధించిన వ్యవస్థ ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లు ఇక్కడనే ఉండేవాళ్ళు. ఈరోజు గుబెళ్ళు అన్నట్టుగా Hyderabad మూగబోయింది, రోడ్లు చిన్నపోయినాయి. చూసుకున్నట్టయితే ఇటు చూసుకున్నట్టయితే మన జూనియర్ ఆర్టిస్ట్ ఆఫీస్ ఉంటుంది. అక్కడ కూడా ఒక నాలుగు వందల మంది పైగా ఉండేవాళ్ళు. ఈరోజు పండుగ సందర్భంగా అందరూ వెళ్ళడం జరిగింది. దీంతో Hyderabad ఏ రోడ్లు చూసుకున్నా విలేజ్ విలేజ్ అలా ఎలా ఉంటారో అలా కనబడుతుంది. Hyderabad అనే అవేర్నెస్సే పోయింది అనిపిస్తుంది. మళ్ళీ తిరిగి రావడానికి టైం పడుతుందేమో బహుశా, చూద్దాం. అందరికీ మన భోగి Sankranti శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ అందరితో పాటు మనం కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం.